సిద్ధ ఆయుర్వేద మర్మ వైద్యానికి పెరిగిన స్పందన. దీర్ఘకాలంగా కీళ్ల నొప్పులతో బాధపడుతున్న వారికి ఉపశమనం. అధిక సంఖ్యలో తరలి వచ్చిన మైగ్రేన్ బాధితులు. సిద్ధ ఆయుర్వేద మర్మ వైద్యానికి విశాఖ నగరంలోని మంచి స్పందన లభించిందని ప్రకృతి ఆధారిత రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు దాట్ల సుబ్రహ్మణ్య వర్మ పేర్కొన్నారు. సింహాచలం కొత్త గోశాలలో 2 రోజుల పాటు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి 460 మందికి పైగా వైద్య సేవలను పొందారని చెప్పారు. హైదరాబాద్లోని శ్రీ తులసి వైద్యశాలకు చెందిన సిద్ధ వైద్యులు జగదీష్, రితిక్ ఖన్నా, శ్రీనాథులు, సింహాచలం గోశాలలో ప్రకృతి వైద్యశాలకు చెందిన వైద్యులు శ్రీదేవి వర్మలు వైద్య సేవలను అందించారని పేర్కొన్నారు. సంస్థ కార్యదర్శి పాలాం నేచురల్స్ చవ్వాకుల అశోక్ మాట్లాడుతూ సిద్ధ ఆయుర్వేద మర్మ వైద్యం వల్ల దీర్ఘకాలంగా ఉన్న రోగాలు ప్రధానంగా కీళ్ల నొప్పులు, మైగ్రేన్ బాధ, నడుము నొప్పి, మెడ నొప్పి తదితర రోగాలు నయం చేయడానికి ఉపయోగపడుతుందని తెలిపారు. సంస్థ ప్రతినిధి నాగిరెడ్డి మాట్లాడుతూ శ్రీరామ్ గురూజీ నేతృత్వంలో నిర్వహించిన ఈ సిద్ధ ఆయుర్వేద మర్మ వైద్యానికి విశాఖ నగరంలో మంచి స్పందన లభించిందని వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం తదితరులు పాల్గొని ప్రసంగించారు. Spoorthi news, Visakha city.
కుమారి, నేను నిన్న ఈ ప్రకృతి సిద్ధ ఇది ఆయుర్వేదం అండి, ఈ వైద్యానికి వచ్చాను. నేను చూసినప్పటి నుంచి కూడా చాలామంది అనేక రకాల నొప్పులతోటి వచ్చారు. కానీ కింద కూర్చుని లేవలేని వాళ్ళు కూడా ఈజీగా లేచి వెళ్ళిపోతున్నారు. మొత్తం బాడీలో ఉన్న పెయిన్స్ అన్ని రకాలుగాను ఇక్కడ చాలా బాగుందండి. నేను ఇవాళ కూడా వచ్చాను. నిన్నటికంటే ఇవాళ నాకు చాలా మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు వాళ్ళు కూడా చెయ్యి చాలా ఫ్రీగా చేసుకుని వెళ్ళిపోతున్నారు.
లో ఉన్నాం. ప్రకృతి ఆధారిత వ్యవసాయదారుల సంఘం వారు ప్రతి నెల కూడా మనకి 2 రోజులు సిద్ధ ఆయుర్వేద మర్మకళ అని ఇది ఆక్యుప్రెషర్ లాంటి వైద్యం. ఇది చాలా పురాతనమైనటువంటి ప్రాచీన భారతదేశంలో ఉన్నటువంటి ఒక విశేషమైనటువంటి వైద్యం. ఇది మన శరీరంలో ఉన్నటువంటి వాతం నొప్పులు అంటే లో బ్యాక్ పెయిన్, మెడ దగ్గర, దాని తర్వాత మోకాళ్ళ నొప్పులు, ఇంకా జాయింట్లో ఉన్నటువంటి అనేక రకాల నొప్పులు బాధలు వీళ్ళు అంటే మనకి ఈ దీంట్లో చేతులు వేళ్ళు, కాలు వేళ్ళు, అరిచేతులు, అరికాళ్ళు, అట్లా అక్కడ ఉన్నటువంటి ఆ జంక్షన్స్ అంటే మనకి ఆక్యుప్రెషర్ ఆ కేంద్రాలని వాళ్ళు మసాజ్ చేసి స్టిమ్యులేట్ చేయడం వల్ల శరీరంలో మనకున్నటువంటి అనేక నొప్పులు, ఈ వాతం బాధలు, నడవలేనటువంటి ఇద్దరు ముగ్గురు కలిపి తీసుకొస్తున్నటువంటి పేషెంట్లు కూడా వాళ్ళు సింపుల్గా ఏ మందులు ఏమీ ఇవ్వకుండా లోపలికి మనకి ఈ మసాజ్ అంటే ఆక్యుప్రెషర్ పాయింట్స్ అక్కడ ఎనర్జీస్ ఇవ్వడం వల్ల కొన్ని వాళ్ళ దగ్గర ఆ స్టిక్స్ లాంటివి ఉన్నాయి, వాటితో చేసి చాలా ఈజీగా అంటే ఒక 2 సిట్టింగ్స్లో ఒక సిట్టింగ్లో కూడా వాళ్ళు మళ్ళీ ఈజీగా వాళ్ళు ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చినటువంటి వాళ్ళు నడిచేటట్టుగా చేస్తున్నారు. అందరూ కూడా ఈ సిద్ధ ఆయుర్వేద మర్మకళ ద్వారా జరుగుతున్నటువంటి ఈ వైద్యాన్ని వాడుకుని శరీరంలో ఉన్నటువంటి అనేక రకాల నొప్పులు బాధల్ని నుంచి విముక్తులయ్యి ఆరోగ్యం పొందాలని చెప్పేసి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ సంఘం వాళ్ళు కోరుకుంటున్నామండి.
సేవా సంఘం విశాఖపట్నం వారు నిర్వహిస్తున్న ప్రకృతి ఉచిత సిద్ధ ఆయుర్వేద మర్మ వైద్య శిబిరం అండి. నిన్నటి నుంచి ఇక్కడ గోశాలలో, సింహాచలం కొత్త గోశాలలో నిర్వహిస్తున్నాము. అయితే ఇది మెయిన్ ఎవరికంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాతపు నొప్పులు కానీ, వెనక బ్యాక్ పెయిన్, స్పాండిలైటిస్ ఇలాంటి నొప్పులు అసలు నయం కాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చక్కగా వచ్చి ఉచితంగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చండి. ఎలాంటి ఛార్జెస్ చేయరు. ఇది హైదరాబాద్లో నిపుణులచే ఇక్కడ ఉచిత వైద్యం నిర్వహిస్తున్నారండి. మీరు కావాలంటే నెంబర్ నోట్ చేసుకోండి, 9866138129, 9866138129. ఈ నెంబర్కి కాల్ చేస్తే లేకపోతే వాట్సాప్లో మెసేజ్ పెడితే మీకు అపాయింట్మెంట్ అనేది ఫ్రీగా బుక్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలండి.
Please like, share, subscribe our channel.